Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తె తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి
ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే ఒకటో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్, మదనపల్లి మార్కెట్, చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై, నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది. Vaddipalli market two hundred twenty rupees. అలాగే పదహైదు కిలోల బాక్స్. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కూడా పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది చింతామణి మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, రెండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది చింతామణి మార్కెట్. పదహైదు కిలోల box two eighty rupees, fifteen K G box. అలాగే ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. రెండు వందల యాభై, మూడు వందలు టాప్ ధర. ఎక్కువ శాతం రెండు వందల యాభై, రెండు వందలు ఎక్కువగా మార్కెట్ అనేది పోతూ ఉందన్నమాట. టాప్ ధర చూసుకుంటే మూడు వందలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మార్కెట్ ఎక్కడ ఫాస్ట్ అనేది జరగట్లేదు ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లు కూడా అలాగే ఉన్నాయి. ఇంకా మీకు కూడా తెలిసిందే కాబట్టి ఒక వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.